Hi friends, welcome to my channel. ఈరోజు అయితే మా ఇంట్లో కాసిన మిరపకాయలు మీకైతే ఒకసారి చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నానండి. చూసారా ఎంత బాగున్నాయో? పూతైనా కాయైనా ఫుల్గా ఉందండి మా చెట్టుకి. పువ్వు చూసారా ఎంత బాగుందో, కాయలు కూడా అంతే ఘాటుగా ఉంటాయండి. ఈ చెట్టు అనేది ఎలా వేసామని కూడా మీకు ఒక మాట చెప్పాలండి. ఇవి మా అత్తగారు మిరపకాయలు అయితే పంపించారండి. వాటిలో కొన్ని సీడ్స్ అనేవి రాలిపడ్డాయండి. అవి వేస్ట్గా పోవటం ఎందుకా అనని ఇలా ఎరువులో పోసాను. ఒకటి రెండు కాదండి, చాలా చెట్లే వచ్చాయి. అన్నీ ఎండిపోయినాయి కదా అని వదిలేసామండి. ఈసారి ఈ చెట్టుకు మాత్రం చాలా అంటే చాలా కాయలు కాసాయండి. ఎంతైనా మన ఇంటి చెట్టు కాయలు కోసుకొని తినాలన్న అదృష్టం ఉండాలి కదండి. మా చెట్టుకైతే ఈరోజు చాలా కాయలు కోసానండి. చూసారా ఎంత బాగున్నాయో. మా వీడియోలు మీరు ప్రతిరోజు చూడాలనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you for watching అండి. ఇదే వీడియో మళ్ళీ మళ్ళీ చేయనండి, ఇదే లాస్ట్ వీడియో. ఒక్కసారి అయితే మళ్ళీ చూడండి ఎంత బాగున్నాయో.